జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకొని రామ్ గోపాల్ వర్మ రెండు పార్ట్లుగా తెరకెక్కిస్తున్న సినిమా, ఒకటి వ్యూహం, ఇంకొకటి శపథం. నవంబర్ 10వ తేదీనే వ్యూహం రిలీజ్ కావాలి. నారా లోకేష్ చేసినటువంటి ఫిర్యాదు, ఆ కంప్లైంట్ ఫలితం అది డిలే అవ్వకుండా వచ్చింది. ఎట్టకేలకు రివైజ్ కమిటీకి వెళ్ళి రివైజ్ కమిటీ నుంచి దానికి సర్టిఫికేట్, క్లీన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఈ నెల 29న రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉంది. ఈ క్రమంలో ఎందుకో మరి ఈ సినిమా రామ్ గోపాల్ వర్మ పదే పదే ఒక మాట చెబుతూ వచ్చారు, మీకు కళ్ళ ముందు కనిపించనివి నాలుగు గోడల మధ్య ఏం జరిగాయి అనే నిజాలు కూడా మీకు చూపెడతాను అని చెప్పారు. మరి ఆ నిజాలు ఏంటివో మనకు తెలియదు, కానీ మరి నారా లోకేష్కి ఏమైనా ఆ నిజాలు ఏమై ఉంటాయి అనే సమాచారం ఉందేమో. ఈ వ్యూహం సినిమాను అడ్డుకోవడం కోసం తనకున్నటువంటి అన్ని అవకాశాలు ఉపయోగించుకుంటున్నారు. మొదట కంప్లైంట్ చేశారు సెన్సార్ బోర్డుకి, ఇప్పుడు దాని నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చి సర్టిఫికేట్ రాగానే ఆ వ్యూహం సినిమాకి ఇచ్చినటువంటి సెన్సార్ సర్టిఫికేట్ను రద్దు చేయాలి అని చెప్పి నారా లోకేష్ ఈసారి తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు. తెలంగాణ హైకోర్టుకి వెళ్ళారు, అక్కడ పిటిషన్ వేశారు. పిటిషన్లో రామ్ గోపాల్ వర్మను, నిర్మాత దాసరి కిరణ్ కుమార్ను, సెన్సార్ వాళ్ళను, సెంట్రల్ ఫిల్మ్ బోర్డ్ సర్టిఫికేషన్ వీళ్ళందరినీ కూడా ప్రతివాదులుగా చేర్చారు. మోస్ట్ ప్రాబబ్లీ ఈ నెల 26వ తేదీన ఆ పిటిషన్ విచారణకు రావచ్చు. 29న సినిమా రిలీజ్ ఉంది. ఆ పిటిషన్లో నారా లోకేష్ ఏమంటాడంటే, దర్శకుడు రామ్ గోపాల్ వర్మ బహిరంగంగానే నాకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ నచ్చడు అని అన్నారు. సో ఇప్పుడు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ ప్రయోజనాలు కల్పించడం కోసం మాత్రమే ఈ సినిమా తీస్తూ ఉన్నాడు. ఈయన ఇంతకుముందు తీసిన వంగవీటి నష్టాలే, అమ్మ రాజ్యంలో కడప బిడ్డలు నష్టాలే, లక్ష్మీస్ ఎన్టీఆర్ నష్టాలే, అయినా కూడా ఇప్పుడు మళ్ళీ ఇటువంటి సినిమానే తీస్తూ ఉన్నాడు అంటే దాని అర్థం ఆయన సినిమా తీయడానికి వెనకల జగన్మోహన్ రెడ్డి గారి టీం ఉంది. ఇప్పుడు కూడా వాళ్ళే సినిమా తీపించారు. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఆయన ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లడమే కాదు, 4.5 దశాబ్దాలుగా రాజకీయాల్లో ఆయన నెలకొల్పుకున్నటువంటి ఒక నిబద్ధత, పారదర్శకత, సమాజంలో ఆయనకున్నటువంటి గౌరవ ప్రతిష్టలకు కూడా ఇది భంగం వాటిల్లే విధంగా సినిమా ఉండబోతుంది. ట్రైలర్ చూస్తే ఆ విషయం అర్థమైంది, సినిమా కూడా అలాగే ఉండొచ్చు. కాబట్టి మీరు ఈ సెన్సార్ సర్టిఫికేట్ను రద్దు చేయండి. వాక్ స్వాతంత్రం ఉంది అని, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది అని దర్శకులు నిర్మాతలు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు సినిమా తీసి వాళ్ళకు నచ్చని వాళ్ళని కించపరుచుకుంటూ వెళ్ళే విధంగా ఇది పద్ధతి కాదు, ఇటువంటివి అలో చేయకండి అని చెప్పి నారా లోకేష్ అయితే తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇంట్రెస్టింగ్ గేమ్. సినిమా రిలీజ్ అయ్యే 3 రోజుల ముందు విచారణకు రాబోతూ ఉంది. మరి తెలంగాణ హైకోర్టు ఏ విధంగా స్పందిస్తుంది, తెలంగాణ హైకోర్టులో ఏ జడ్జి గారి ముందుకు ఈ పిటిషన్ వెళ్తూ ఉంది చూద్దాం.